దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ఈ దినము దేవుని వాక్యము కీర్తనలు 118 8వ వచనము. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఆమేన్. ఈ ప్రత్యేకమైన సమయములో, ఈ ఉదయకాల సమయము, నా ప్రియ దేవుని బిడ్డ, వాక్యము మనతో మాట్లాడుతుంది. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని చెప్తుంది. అయితే ఈ సమయంలో ఎంతమందిని నీవు నమ్మి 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 మోసపోయావో, ఎంతమందిని మనుషులను నీవు నమ్మి అలసిపోయావో, నా ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి వాక్యాన్ని జ్ఞాపకం చేసుకో. మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాని ఆశ్రయించుట, యెహోవా అని పిలువబడుతున్న ఆ యేసయ్యను ఆశ్రయించుట నీకు మేలు అని వాక్యం చెప్తుంది. అయితే ఈ మేలుని విడిచి, ఈ మేలు నాకు వద్దయ్యా అని విడిచి ఆ మనుషులు నమ్ముకొని మోసపోవటమే నువ్వు అనుసరిస్తున్నావా? అయితే జాగ్రత్త. ఈ మనుషుల స్నేహము వ్యర్థము. మనుషులు నమ్ముకొని, అధికారులు నమ్ముకొని, రాజులను నమ్ముకుంటే నీకు నష్టము కలుగుతుంది, నష్టము. అయితే యెహోవాని ఆశ్రయిస్తే నీకు మేలు కలుగుతుంది. ఏది కావాలి? ఈ ఉదయకాల సమయంలో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నీవే నిర్ణయించుకో. నష్టము కావాలా? అయితే లోకాన్ని ఆశ్రయించు, మనుషుల్ని నమ్ముకో, అధికారుల్ని రాజులను నమ్ముకో, నీకు నష్టము కలుగుతుంది. అయితే యెహోవాని ఆశ్రయిస్తే నీకు మేలు, ఉన్నతమైన మేలు. అది ఎన్నటన్నిటికీ అది ఆశీర్వాదకరంగానే ఉంటుంది ఆయన ఆశ్రయించడము. అనేకమైన విషయాల్లో ఇబ్బంది పడుతున్నావా? అయితే మనుషుల వలన నువ్వు ఎన్నోసార్లు మోసపోయి ఎవరిని కూడా నమ్మలేని స్థితిలో ఉన్నావా? అయితే ఒక్కసారి యేసయ్య వైపు చూడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో మాటలు నువ్వు ఏ పరిస్థితిలో ఉండి వింటున్నావో నాకు తెలియదు, కానీ ఒక్కసారి దేవుని వైపు చూడు. యేసయ్య నిజమైన స్నేహితుడు, నిన్ను విడువక ప్రేమించగలవాడు, ఎంత మాత్రం విడిచిపెట్టేవాడు కాదు. ఆయన ప్రేమించి చూడు, ఆయన ఆశ్రయించి చూడు, ఆయన నీ స్నేహితుడుగా చేసుకొని చూడు, నీకు మేలు కలుగుతుంది. అది ఎన్నటన్నిటికీ ఎవరు నీ వద్ద నుంచి తీసివేయలేని సంతోషము, ఆనందము.
చెప్పనశక్యమైన సంతోషంతో నీవు జీవిస్తావు సమృద్ధిగా. నా సహోదరి సహోదరుడా, అటువంటి జీవితాన్ని కోరుకో. అంతేకాని మనుషులు నమ్ముకుంటే మనుషులు అసంపూర్ణులు, అసంపూర్ణులు, వారు సంపూర్ణులు కాదు. ఏ మనుషుడు కూడా సంపూర్ణుడు కాదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, అసంపూర్ణులు నమ్ముకుంటే నీకు అసంతృప్తే కలిగిద్ది. అయితే సంపూర్ణుడు అయిన యేసయ్యను నీవు నమ్మితే సంపూర్ణతలోకి వస్తావు. సంపూర్ణమైన మేలు కలుగుతుంది, సంపూర్ణమైన సంతోషము, సంపూర్ణమైన ఆనందము, ఎప్పుడు కొదువ నీకు లేని సంతోషాన్ని జీవిస్తావు. ఆయన ఆశ్రయించి చూడు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.